Hello and welcome friends. So friends, ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి గేమింగ్ మొబైల్ ఫోన్ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. జస్ట్ 20,000 లో మీరు ఒక గేమర్ అయితే అండ్ ఫోన్ లో గేమ్ ఆడటానికి ఇష్టపడినట్లయితే ఈ మొబైల్ ఫోన్ ని తప్పకుండా పర్చేస్ చేసేయండి. ఎందుకంటే ఫీచర్స్ అలా ఉన్నాయి మరి. సో ఆ ఫీచర్స్ ఏంటో నేను మీకు చెప్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. Okay friends, 6.6 1 inch AMOLED display ఉంది. గేమ్ ప్లే చేయడానికి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే రియర్ కెమెరాస్ రెండు ఉన్నాయి. ఒకటి 50 మెగా పిక్సెల్స్, రెండోది 2 మెగా పిక్సెల్స్. సెల్ఫీ కెమెరా వచ్చేసి 16 మెగా పిక్సెల్స్ ఉంది. మీరు గేమింగ్ స్ట్రీమ్ చేసినప్పుడు ఫేస్ కామ్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫోన్ బ్యాటరీ వచ్చేసి 7000 mAh battery ఉంది. ఈ బ్యాటరీ ఛార్జింగ్ స్పీడ్ వచ్చేసి 40 మినిట్స్ ఫ్రెండ్స్. ఈ మొబైల్లో స్నాప్డ్రాగన్ 6 Gen 4 processor ఉంది. ఇక మీరు 10 అవర్స్ వరకు గేమ్ ప్లే చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు. అండ్ ఈ ఫోన్లో 120 Hz screen refresh rate ఉంది. దీనితో మీకు స్క్రీన్ చాలా స్మూత్ గా, ఫాస్ట్ గా వర్క్ అవుతుంది. మీరు గేమ్ ప్లే ని బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మీరే మొబైల్ ఫోన్ కొనుక్కుంటే మొబైల్ తో పాటు మీకు handset, charger, USB data cable, SIM ejector tool, protective case, back cover వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ మొబైల్ ఫోన్ లో మీరు గేమ్ కాకుండా నార్మల్ గా యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఐకి సంబంధించిన కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే eye clarity enhancer, eye unblur, eye reflection remover, eye eraser, ఇలా చాలా కొత్త ఫీచర్స్ యాడ్ అయ్యాయి. ఈ మొబైల్ పేరు వచ్చేసి Oppo K3 5G. Icy purple, prism black ఇలా రెండు కలర్స్ లో వస్తుంది. సో మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ లో పర్చేస్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఓ లైక్ కొట్టి వీడియోని షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ సెట్టింగ్స్ దేని గురించి కావాలో కామెంట్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.